అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను. చాలామంది షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఇటు రావాల్సిన పార్ట్ అటు, అటు రావాల్సిన పార్ట్ ఇటు వచ్చేస్తుంది కదా, అలా రాకుండా ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. ఫస్ట్ కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ పెట్టాలి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి. మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకుని చక్కగా ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలాగా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా కట్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇది వచ్చేసి ఒక షేప్ బెల్ట్. ఇది రైట్ సైడ్ వైపుకి వస్తుంది అనమాట. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెడితే రైట్ సైడ్ వైపుకి వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే ఏమైనా అతుకులు పడితే రైట్ సైడ్ వైపుకి వచ్చే షేప్ బెల్ట్ను వాడుకోండి. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలన్నమాట. కింద ఒరిజినల్ క్లాత్, పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ అంటే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా వేసేసుకుని ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్కి బాగా కార్నర్కి ఒక కుట్టు అయితే కుట్టేసేయండి. ఇలా బాగా కార్నర్కి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా మొత్తం కట్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. సో ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కూడా కొంచెం ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేశాను. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ అండి. ఈ మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వెళ్ళిపోవాలి. ఇలాగా షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. ఇది కూడా అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. తర్వాత రెండోదండి. ఈ రెండోది కూడా సేమ్ అంతే. రెండోది వచ్చేసి సేమ్ స్టార్టింగ్లో ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఇలా స్ట్రేట్గా పట్టేసుకుని తిన్నగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి
ఇలా స్ట్రేట్గా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, అంతే అయిపోయిందండి. ఇక్కడ చూడండి, ఇది ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాటు, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి.
అంతేనండి, చూసారా? ఇప్పుడు చూడండి, ఈ సైడ్కి కొంచెం క్లాత్ని కట్ చేసుకుని అప్పుడు మీకు నీట్గా వస్తుంది అనమాట. ఏ షేప్ పెట్టేస్తుందో చూసుకుని దానిపైన ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా ఓపెన్ చేసేసుకుని ఇదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అంటారు దీన్ని. ఇలా అన్నమాట. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. సో రెండో షేప్ బెల్ట్ కూడా సేమ్ అంతే. ఇక్కడ లూజు టైట్ రాకుండా చూసుకోండి, లేదంటే మళ్ళీ షేప్ బెల్ట్ అనేది చిన్నగా అయిపోతుంది, లేదంటే పెద్దగా అయిపోతుంది. ఇక నీట్గా ఇలా కట్ చేసేయండి. అయిపోయిందండి ఇది కూడా. తర్వాత వచ్చేసి రెండోది, ఇది కూడా అంతే. కరెక్ట్గా చూసుకోండి, కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని ఏ షేప్ ఎటు వస్తుందో చెక్ చేసుకుని మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. అడుగు భాగంలో పెట్టేసుకోండి ఇలాగా, ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి మొత్తం కూడాని. ఫోల్డింగ్ అనేది మీ వైపుకు ఉండాలి, మెయిన్ డాట్ ఫోల్డింగ్ పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలి. ఇలా కుట్టిన తర్వాత స్టిచ్ వేసుకుని ఇలా ఓపెన్ చేసుకుని ఇదంతా ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేయాలి. ఇదంతా చక్కగా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా లోపలికి అయిపోయిందండి ఇది కూడాని. తర్వాత వచ్చేసి ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ చూసారు ఎలా ముడతల కింద వచ్చిందో, ఎందుకంటే క్లాత్ని బట్టి కూడా ఒక్కొక్కసారి ఉంటుంది. ఐరన్ చేసేస్తాను, ఒక స్టిచ్ వేసి ఐరన్ చేస్తే మీకు నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి వస్తుంది అనమాట మనకి. ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి. ఇప్పుడు నేను మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. లైగస్లో ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటే మనకి మంచి ఫినిషింగ్ వస్తుంది అనమాట.
మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగు, మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్. ఈ రెండింటిని కూడా కరెక్ట్గా కట్ చేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఒక దాని మీద ఒకటి పెట్టుకోండి, చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందో లేదో. ఒక కుట్టు వేసేసుకుంటే మనకి జరగకుండా ఉంటుందండి. ఒక కుట్టు అయితే వేసేసుకోండి. అడు భాగంలో పెట్టేసేయండి. ఇలాగా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి, ఎందుకంటే షేప్ బెల్ట్ రెడీ చేసేసుకున్నాం కదా అందుకుని. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. డబల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటువైపు కూడా అంతే, మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు కాజా పట్టి అయిపోయిన తర్వాత దీనిపైన ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకోవాలి ఏమైనా ఎక్కువ వచ్చిందా అని. నాకైతే ఇది ఎక్కువ వచ్చిందండి, మే డాట్, ఆ డాట్ ఉంది కదా ఉక్సు పట్టి వైపు డాట్, అది ఎక్కువ వచ్చిందనమాట. సో అది చిన్న ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. మళ్ళీ ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి ఇలాగా. సో నాకు వచ్చేసింది. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకోండి. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. ఇక్కడ అంత ఇలా పెట్టేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోండి. దీనిపైన ఇలా పెట్టేసి స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు చెక్ చేసుకుందాం. ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్కువ వచ్చింది కదా, కట్ చేసుకుని ఒక దాని మీద పెట్టి ఒకటి చెక్ చేసుకుందాం కరెక్ట్గా వచ్చిందా లేదా. ఇలాగా ఇలా పెట్టుకుని చెక్ చేసుకోవాలి. నాకు ఒక గీత అంత ఎక్కువ వచ్చింది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదులేండి, ఎందుకంటే మనకి ఇదంతా కరెక్ట్గానే ఉంది ఇదంతాని. జస్ట్ ఒక గీత అంతా అంతే అయిపోయిందండి. చూసారా, నేను చెప్పినట్టు స్టిచ్ చేయండి. మీకు ఏమైనా అటు ఇటు ఎక్కువ తక్కువ వచ్చినా కూడా చాలా బాగా కవర్ అయిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే నెక్స్ట్ వీడియోలో సైజ్ జాయింట్ ఎలా చేసుకోవాలి పర్ఫెక్ట్గా, ఎక్కడా కూడా పట్టేసినట్టు లూజ్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ కటింగ్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు.